డిసెంబర్ 1, 2025 నేటి నుంచి దేశవ్యాప్తంగా అనేక కీలకమైన మార్పులు అమల్లోకి వచ్చాయి. ఇవి సాధారణ ప్రజలు, ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ రంగాల్లో పనిచేసే వారిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. నేటి నుంచి అమల్లోకి వచ్చిన ప్రధాన మార్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ కార్డ్ అప్డేట్ విధానంలో మార్పు. నేటి నుంచి ఆధార్ కార్డుకు సంబంధించిన నిబంధనల్లో కీలక మార్పు వచ్చింది. ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డులో పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటి సమాచారాన్ని పూర్తిగా ఆన్లైన్లో అప్డేట్ చేయవచ్చు. యుఐడిఏఐ కొత్త ప్రక్రియ అమలు చేసింది. దీని కింద డేటా ధృవీకరణ పాన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి ప్రభుత్వ పత్రాల ద్వారా జరుగుతుంది. ఆధార్ కార్డులో మొబైల్ నెంబర్ను అప్డేట్ చేయడం కూడా సులభతరం అయ్యింది. యుఐడిఏఐ కొత్త ఆధార్ యాప్ను కూడా ప్రారంభించింది. ఎల్పిజి సిలిండర్ ధరలో మార్పు. నేటి నుంచి ఎల్పిజి సిలిండర్ ధరలో స్వల్ప మార్పు జరిగింది. గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు లేదు. 19 కిలోల కమర్షియల్ సిలిండర్ ధరలో 10 రూపాయలు తగ్గింది. చమురు కంపెనీలు ఈ సవరణను డిసెంబర్ 1 నుంచి అమలు చేశాయి. ఆన్లైన్ బ్యాంకింగ్ ఆర్థిక నియమాలలో మార్పు. డిసెంబర్ 1, 2025 నుంచి అనేక బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఆన్లైన్ బ్యాంకింగ్, యూపీఐ లావాదేవీలు, క్రెడిట్, డెబిట్ కార్డ్ ఛార్జీలు, పెట్టుబడికి సంబంధించిన నియమాలను మార్చాయి. కొన్ని బ్యాంకుల్లో కార్డుల ద్వారా చేసే లావాదేవీలపై ఛార్జీలు మారనున్నాయి. బ్యాంకింగ్ యాప్ల్లో భద్రతా సెట్టింగ్స్ అప్డేట్ చేయబడ్డాయి. వినియోగదారులు ఈ కొత్త నోటిఫికేషన్లు గమనించడం ముఖ్యం. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ స్కీమ్ మార్పు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన కీలకమైన మార్పు ఇది. ఉద్యోగులు తమ పెన్షన్ స్కీమ్ను ఇకపై మార్చుకోలేరు. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో నమోదు చేసుకోవడానికి ప్రభుత్వం నవంబర్ 30, 2025 వరకు గడువిచ్చింది. అది ముగిసింది. ఇకపై ఉద్యోగులు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ నుండి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి మారలేరు. పెట్రోల్, డీజిల్ ఏటీఎఫ్ కొత్త ధరలు. డిసెంబర్ 1 నుంచి పెట్రోల్, డీజిల్ ఏటీఎఫ్, ఏటీఎఫ్ అంటే ఏవియేషన్ టర్బో ఫ్యూయల్, కొత్త ధరలు విడుదలయ్యాయి. ప్రతి నెల మొదటి తేదీన చమురు కంపెనీలు ఈ ధరలను అప్డేట్ చేస్తాయి. కార్డు లావాదేవీలపై కొత్త ఛార్జీలు. కొన్ని బ్యాంకులు తమ కార్డు వినియోగదారుల కోసం లావాదేవీ ఛార్జీలను సవరించాయి. బ్యాంకింగ్ యాప్ల్లో భద్రతా అప్డేట్స్. ఆన్లైన్ లావాదేవీల భద్రతను మెరుగుపరచడానికి బ్యాంకింగ్ యాప్ల్లో కొత్త భద్రతా ఫీచర్లు అమలు చేయబడ్డాయి. ఈ మార్పులు సాధారణ ప్రజలపై వివిధ విధాలుగా ప్రభావం చూపుతాయి. ఆధార్ అప్డేట్ సులభతరంగా కాగా, ఎల్పిజి, పెట్రోల్ ధరల మార్పు జేబుపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ మార్పు నిర్ణయం చాలా కీలకం.